సో ఈరోజు వచ్చేసి నా డైలీ వ్లాగ్లో ఇది పార్ట్ 2 అండి. వైజాగ్లో మేము ఎలా అల్లరి చేసాము, అన్నయ్య వచ్చాడు, శ్రీనివాస్ అన్నయ్య. సో మేము ఎక్కడెక్కడికి తీసుకెళ్ళాడు మమ్మల్ని, మేము బీచ్కి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అన్నీ కూడా ఈ వ్లాగ్లో ఉంటాయి, వాచ్ చేయండి.
మాట్లాడు మోగ మొద్దులా చూస్తావెందుకు?
సో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ మళ్ళీ టిఫిన్కి వచ్చారు. టిఫిన్ చేసేస్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం బీచ్కి వెళ్తాం. అక్కడ నుంచి మార్నింగ్ ఏంటి ఇప్పుడు వరకు ఈ బ్లాగ్కి మూల కారణం ఏంటంటే మీకు మార్నింగ్ నెక్స్ట్ వచ్చే వీడియోలో తెలుస్తుంది. మాట్లాడకం.
వైజాగ్ ఆర్కే బీచ్ మీలో ఎంతమందికి ఇష్టం అండి? సో నాకైతే ఫేవరెట్ ప్లేస్ అనమాట వైజాగ్. వైజాగ్ వచ్చామంటే కంపల్సరీ ఆర్కే బీచ్కి రావాల్సిందే. బాగుంటుందండి, ప్లెజెంట్గా ఉంటుంది. నాకైతే ఫేవరెట్ ప్లేస్ అనే చెప్పాలి. బీచ్ దగ్గరికి వచ్చేటప్పుడు మానసికంగా ఎంతో ప్రశాంతంగా అయితే ఉంటుంది అనమాట. మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఈవినింగ్ అయితే అలా సరదాగా అక్కడ కూర్చొని ఏదో పిడత కింద పప్పు లేకపోతే ఏదో ఒక స్నాక్ ఐటెం తింటూ సరదాగా రీల్స్ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతేని.
ఇటు తిరిగమ్మా,
ఈ ట్రిప్ డే బెస్ట్ అని చెప్పుకోవచ్చు.
హాయ్ చెప్పు.
సో మేము ఎలా అల్లరి చేసామన్నది మీరు వాచ్ చేయండి.
ఒరే అనిల్, ముఖం మీద తీరది. నువ్వు ఆ ఫేక్ స్మైల్ ఇవ్వకరా, క్లియర్గా అర్థమైపోతుంది ఫేక్ స్మైల్. అనిల్ మొహం చూపించి మాట్లాడు. అనిల్ ఒరే ఇలా తిరగండి ఒకసారి ముగ్గురు.
సో యాక్చువల్గా ఇప్పటివరకు మనకి లైటింగ్ ఉంది, వీడియోస్ చేద్దాం అనుకున్నప్పటికీ టైం అయిపోయినట్టుంది, లైట్లు కూడా ఆఫ్ చేస్తారు. సో వైజాగ్ వచ్చి బీచ్ చూడకుండా వెళ్ళే వాళ్ళు ఎవరన్నా చెప్పండి. అఫ్కోర్స్ అందరం బీచ్ చూస్తాం.
లైట్ వస్తుంది ఇప్పుడు,
ఇప్పుడు చెప్పాలి.
ఓకేనా?
మళ్ళీ స్టార్ట్.
యా మళ్ళీ మాట్లాడదు, అలా మాట్లాడదు నేను చెప్పా నీకు ఏం అక్కర్లేదు, మాట్లాడు.
ఇప్పుడు ఏం మాట్లాడాలో యాజ్ అదే మాట్లాడు, నేను అది పెట్టను. నేను
హాయ్ హాయ్ హలో అందరికీ నమస్తే.
సో వైజాగ్ వచ్చి మనం బీచ్ చూడకుండా వెళ్ళాం కదా, డెఫినెట్గా బీచ్ చూస్తాం. సో వచ్చిందే బీచ్.
వచ్చిందే బీచ్ కోసం వైజాగ్.
ఈ అబ్బాయి అయితే ఇక్కడే ఉంటాడు వైజాగ్లోనే. అక్క ఎలా ఉంది బీచ్, నచ్చిందా?
బీచ్లో బాగుంది.
ప్రశాంతంగా ఉంది.
సో ప్రశాంతమైన వాతావరణం, అంటే లైఫ్లో ఎప్పుడో కొన్ని కొన్ని ప్లేసెస్ మనం చూడాలనుకుంటాం కదా, అందులో మన సైడ్ మన కోనసీమ వాళ్ళకి ఇలా ఎప్పుడైనా బీచ్ దగ్గరికి వెళ్దాం చూద్దాం అనిపిస్తూ ఉంటుంది. మన కాకినాడ ఉన్నా కానీ ఈ వైజాగ్ వచ్చి వైజాగ్ బీచ్ చూడాలనే డ్రీమ్ అందరికీ ఉంటుంది. సో ఈరోజు ట్రిప్కి డోనర్స్,
సిగ్గులేని ఎదవా, సిగ్గులేని ఎదవా.
trip donors. So thank you so much. Actually చాలా బ్లెస్డ్ అనమాట. ఇది ఎంత గొప్ప అనుబంధాలు, ఆనాటి ఆనందం ఆనంద
సాల్ట్ ఎక్కువైంది, సాల్ట్ ఎక్కువ కాదు, గాలికి
సో
గీతం.
సాల్ట్ ఎక్కువైపోయింది.
క్లైమేట్ కూడా చాలా కూల్ కూల్ గా ఉంది, అలలు ఎక్కువ వస్తున్నాయి. ఈ బీచ్ వ్యూని బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే.
ఈ గాలికి మీకు మాటలు వినిపించకపోవచ్చు, కొంచెం గట్టిగా మాట్లాడక్క.
అంటే గోదావరి వచ్చి ఇక్కడ ఈ బీచ్ దగ్గర వచ్చి ఎంజాయ్ చేస్తే ఎలా ఉంటుందంటే ఈ ఫీల్ అనేది కొత్తగా ఉందన్నమాట మాకు.
కొత్తగా రెక్కలు వచ్చేనా.
బీచ్ చూపించాలని ఒకసారి తెలియదు.
యా, సో చూడండి గాయస్, చూడండి
అన్నయ్య హాయ్ చెప్పు.
Hi hi hi, welcome to Vizag. మా చెల్లి వైజాగ్ వచ్చింది.
అన్నయ్య బిర్యానీ తెచ్చాడు.
Hi friend. ఈ ప్లేట్లో అలా ఒకటి ఫ్రై, రెండేమో
వచ్చేస్తున్నాను అన్నయ్య. ఇటు చూడు బాబీ. అన్నయ్య హాయ్ చెప్పు.
Hi hi.
Okay.
Anil గారు బిర్యానీ ఫ్రెండ్స్.
సో అన్నయ్య వచ్చాడు, బిర్యానీ తీసుకొచ్చాడు, తిన్నాము బీచ్ పక్కనే. మంచి మెమరీస్ ఇచ్చారు. రేపు మార్నింగ్ అలాగే టెంపుల్కి తీసుకెళ్తాడు అన్నయ్య.
కనకమహాలక్ష్మి టెంపుల్కి, మా శివాలయం దగ్గరికి మా చెల్లమ్మని తీసుకెళ్ళి అభిషేకాలు చేయించి అప్పుడు పంపిస్తాను. ఓం నమః శివాయ.
ఓకేనా?
ఫస్ట్ హోటల్ తీసేస్తాను.
క్యాజువల్గా అంతే, క్యాజువల్ టచ్ అనేది ఉండాలి అంతే కదా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు యాక్చువల్లీ నిన్న రావడం జరిగింది వైజాగ్. లేట్ నైట్ అయిపోయింది, ప్రమోషన్ అవ్వలేదు. సో ఇప్పుడు రెడీ అయ్యి ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకొని ప్రమోషన్ చేయడానికి వెళ్తున్నాను నేను. 39 ప్రమోషన్. సో ప్రతిదీ కూడా నేను క్యాప్చర్ చేస్తాను, చూస్తూ ఉండండి. చూడు చేయి.
24 గంటలు ఫోటోలు
మా హోటల్ది డే టైంలో
100 సార్లు చెప్పాను కార్ క్లీన్ చేయమని, ఇక్కడ అద్దం తుడుచుకోవాలి.
ఎలా డస్ట్ పడదు ఏంటి? 2 రోజులు అసలు కారు కడిగి ఇచ్చాను, ఇంకా క్లీన్ చేయాలంటుంది.
కార్ డిక్కీలో పెడదాం.
సిండ్రిల్లా.
సో అక్క వచ్చింది నా కోసం, నర్సీపట్నం నుంచి వచ్చింది అభిమానం కానీ చాలా హ్యాపీగా ఉంది. సో ఏంటంటే మనం ఎంత సంపాదించామన్నది కాదు, ఇలా 10 మంది అభిమానం సంపాదించుకోవడం చాలా గొప్ప విషయం. నేనైతే ఆ విషయంలో చాలా అదృష్టవంతురాలనే ఫీల్ అవుతాను. Thank you అక్క.
Thank you.
అన్నయ్య నువ్వు కూడా కనిపిస్తావా?
అన్నయ్య అందరికీ తెలుసు చూడు.
డిక్కీలో పెడతాం.
సిండ్రిల్లా
పోతుందిరా రసం.
నీకు ఎరగొట్టండి అట్లా గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. అలా కాదు, రెండు ఇలా పట్టుకో, మూడు వెళ్తాం.
ఏం కారిపోతుంది? చీ అదమాట మళ్ళీ పెద్ద పత్తి పత్తి గింజగాడు.
సో ఇదండి మన వ్లాగ్. శుభ్రంగా తిన్నాము, మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం.
నేను
అయ్యో ఇప్పుడు పేరు ఎవరో బండి మీద.
బుడ్డగల్లా పెద్దోడు.
కొరనా కొడుకులే. ఇదిగో ఈడ డ్రింక్ మీద ఉన్నట్టున్నాడు అన్నయ్య.
కాదే తాగలేదా?
తాగలేదా?
ఆడెవడో కుర్రోడు చిన్నాడు మరి.
ఎండింగ్ అదే.
ఏం చెప్పలు చెప్ప. సో గైస్ ఫైనల్గా అయితే నేను నా ఓటం చూస్తాక ఎలాగ తాటికి అయిపోయి ఏమంటారు అది, ఎలకలు కొట్టేసిన తాటికి ఎలాగ ఉందా?
సరే.
సో గాయస్ ఫైనల్గా అయితే మనం వైజాగ్ ట్రిప్ని అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఈ వైజాగ్ ట్రిప్లో మీకు ఫన్నీ మూమెంట్స్, అలాగే మేము ఎంజాయ్ చేసినటువంటి ప్రతి సన్నివేశాలు కూడా మీకు ఇందులో బంధించాం, బ్లాగ్లో వస్తాయి. So please subscribe Bhanamma Kaburlu YouTube channel, please అండి, ప్లీజ్ మీ సపోర్ట్ మాకు కావాలి. ఓకేనా? Thank you. మనం ఆల్రెడీ ఎండింగ్ పాయింట్కి వచ్చాం, వైజాగ్ దాటేస్తున్నాం ఇంకా.
అన్ని బ్లాగ్లో వేస్తాము, కొద్దిగా మీరు దయ ఉంచి ఆశీర్వదించండి మమ్మల్ని.
Yes, okay friends, bye
Bye bye.
మీరిద్దరు కవర్ చేయండి.
నేను నన్ను ఎందుకు
నీకు అనిపించట్లే స్ట్రైట్కి ఎంతకన్నా ఇంకా?
అయిపోయింది, కిందకి పైకి వెళ్ళిపోతాం. డైరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కేసాం అనుకో, సిటీ అవుట్స్కట్స్
కిందకి పైకి కథక్లో షేక్లు ఉంటాయి చూసావా, అది పర్ఫెక్ట్గా ఉండాలి. కరెక్ట్ ఐబ్రోస్ ఈ పర్ఫెక్ట్గా ఉండాలి. అలా ఊగితే తప్పదు అక్కడ.
నువ్వు లేస్తావు కదా.
సో ఇదండి ఈరోజు మా వ్లాగు. మేము ఎంతగానో ఎంజాయ్ చేసాం, మా అల్లరి అది కూడా మీకు చూపించాం. సో ఇంకా మంచి వీడియోస్ చేయాలి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bhanamma kaburlu.